ఆ ఒక్క సెకండ్ గురించి మన జీవితం అంతా ప్రాక్టీస్ చేయాలి కోపం రాకుండా ఉండడానికి. మనం ఎప్పుడు మన మనం ఇంకా బెటర్గా ఎలా ఉండాలని ప్రాక్టీస్ చేస్తూ ఉండాలి. ప్రాక్టీస్ చేయకపోతే ఏమవుతుందంటే అవన్నీ పెరిగిపోతూ ఉంటాయి. అంతేనా కదా? అర్థమైందా? ఏమైనా కానీ ఆ చిరాకు, ఇప్పుడు ఒక ఒక ఆమె ఉందన్నమాట అమెరికాలో, ఆమెకి కొంచెం టెన్షన్ పెరిగింది, జాబ్ చేస్తుంది, యాంగ్జైటీ పెరిగింది అంది. అంటే డాక్టర్ దగ్గరికి వెళ్ళాను, డాక్టర్ ట్యాబ్లెట్లు ఇచ్చారు. మళ్ళీ కొన్ని రోజులతో మూడు నెలల తర్వాత స్ట్రెస్ పెరిగింది అని చెప్పారు. ఇంకేంటంటే మూడు మళ్ళీ ఒక మూడు ఆరు నెలల తర్వాత డిప్రెషన్లోకి వెళ్ళిపోయింది ఈమె అని చెప్పారు. మళ్ళీ ట్యాబ్లెట్లు ఇస్తూనే ఉన్నారు కానీ రోగాలు పెరుగుతూనే ఉన్నాయి. తర్వాత ఇంకో ఇంకో ఆరు నెలల తర్వాత ఈమె బైపోలార్ డిసార్డర్ అని వచ్చేసింది, ఈమెకి కొత్త రోగం వచ్చింది. అంటే మానసిక రోగాలు ఏవైనా డబ్బులు మందులతో తగ్గుతాయా? తగ్గవు, అవి రోజు రోజుకు పెరిగేవే. ఆ టీనేజ్లో ఉన్నంత వరకు కొంతవరకు ఓకే, ట్వంటీస్లో ఉన్న, కానీ ఈ కొంచెం విచ కొంచెం ఈ మెడిటేషన్ కానీ యోగా రిలేటెడ్ సబ్జెక్ట్ లేకపోతే ఏంటి, అందరూ కూడా డిప్రెషన్ వైపు వెళ్తూ ఎన్నెన్నో వాళ్ళ తర్వాత సూసైడ్ సూసైడ్ అటెంప్ట్ చేసుకున్న తర్వాత చేసుకున్న తర్వాత ఏంటి, తను ఓకే డాక్టర్లు అంటే వాళ్ళ ఆయన టైంకి చూశారు కాబట్టి కాపాడి తీసుకెళ్ళి ఆమె మూడు నెలలు ఒక ట్రీట్మెంట్ ఉంటుంది అనమాట. మూడు నెలలు మూడు నెలలు కంప్లీట్గా జైలు లాంటి ట్రీట్మెంట్ అలా వేసేసి రోజు క్లాసులు చెప్తారు సూసైడ్ చేసుకోవద్దు అని. మూడు నెలలు మూడు నెలలు చెప్తే నెలకు ఒక్కసారి వాళ్ళ పాపను చూడడానికి ఐదు నిమిషాలు టైం ఇస్తారు అనమాట. వాళ్ళ పాప తొమ్మిది సంవత్సరాలు, ఆరు సంవత్సరాలు, తొమ్మిది సంవత్సరాల పాప. సో ఆమె ఐదు నిమిషాలు మాట్లాడిన తర్వాత డాక్టర్తో వెళ్ళి అడిగిందనమాట ఏడుస్తూ, సార్ డాక్టర్ గారు మా పాపతో ఐదు నిమిషాలే టైం ఇస్తున్నాను, నెలకు ఒక ఐదు నిమిషాలు, ఇంకొక పది నిమిషాలు ఇవ్వండి టైము అంటే డాక్టర్ చెప్పాను, అవునమ్మా యాక్చువల్ మేము ఐదు నిమిషాలన్నీ ఇస్తున్నాము, నువ్వు చనిపోయింటే ఐదు నిమిషాలకు దొరకకపోవు కదా నీకు, కాబట్టి ఐదు నిమిషాలు నువ్వు మరి ఇలా సూసైడ్ చేసుకుంటావు ఇంకోసారి అంటే చేసుకోండి డాక్టర్ అని చెప్పి అది చెప్పింది అనమాట. అంత అంత ఒక రియల్ ఇన్సిడెంట్ ఇదంతా, మనకు తెలిసిన ఫ్రెండ్ వాళ్ళ వాళ్ళ వైఫే అనమాట.